హుజరాబాద్ లో కూడా రాయపల్లిలో కూడా ఓపెన్ చేయడం జరిగింది చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తూ మరియు ఆ రాడు మేము వచ్చి ఓపెన్ చేస్తామంటే గౌరవ మంత్రివర్యుడు వస్తారంటే ఆయన ఎవర మంత్రివర్యులు వచ్చుంటే బాగుండేది కానీ దురదృష్టవశాత్తు రాలే కానీ తప్పకుండా హుజురాబాద్ నియోజకవర్గాన్ని ఇదే విధంగా గజం కేవలం ఎనిమిది వందల ఇరవై ఆరు రూపాయలకే పన్నెండు సెంట్ల భూమి కేవలం ఐదు లక్షలు మాత్రమే పూర్తి సహాయశక్తిలో మేము కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరియు కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చిన ఆర్ గ్యారెంటీలని అమలు చేస్తారని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ యావత్ తెలంగాణ ప్రజల్ని మా హుజరాబాద్ నియోజకవర్గ ప్రజల నూట ఆరు గ్రామ పంచాయతీలలో అరవై వార్డులలో ఐదు మండలాలు రెండు మున్సిపాలిటీలలో ప్రజలందరికీ కూడా చెప్తున్నా మరియు తెలంగాణ ప్రజలందరికీ కూడా చెప్తా ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కరెంటు బిల్ కట్టకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రి కోమటిరి వెంకటరెడ్డి గారు చెప్పడం జరిగింది ఇవాళ ఎవరు కూడా టూ హండ్రెడ్ యూనిట్స్ లోపల ఉన్న వాళ్ళందరూ ఎవరు కూడా కరెంట్ బిల్ కట్టొద్దని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళ వస్తే ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారి మరియు మంత్రి గారి వీడియో కూడా చూపించాలని ఫ్రీ అన్నారు కదా అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఎవరు కూడా బిల్లు కట్టొద్దని కోరుకుంటూ సెలవు చేసుకున్నా జై Cenk Yaz. <laughs>